అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. సభాకల్పతరుం వందే. అందరికీ ఒక ముఖ్యమైనటువంటి విషయం చెప్దాము అని ఆరంభం చేస్తూ ఉన్నాను. పూర్వజన్మ సుకృతం వల్ల మనకి రాజమండ్రి కాకినాడ మధ్యప్రదేశంలో ఒక పెద్ద ఆవిడ అలివేలు మంగ గారని ఓ రెండు ఎకరాల స్థలాన్ని మన తత్వం చారిటబుల్ ట్రస్ట్కి ఇవ్వడం జరిగింది. దాన్ని ఆనుకొని ఇంకొక నాలుగు ఎకరాలు మనం కొన్నాము. అది కాకుండా ఇది రెండు చెరువుల మధ్యలో ఉంటుందన్నమాట. అటొక చెరువు ఇటొక చెరువు, ఎప్పుడూ గోదావరి జలముతోటి నిండేటటువంటి చెరువు అది. అద్భుతంగా ఆ చెరువు జలాల మధ్యలో ఈ క్షేత్రం ఉంటుంది. అక్కడే చాలా విశేషంగా కోదండరామస్వామి వారి దేవాలయం కూడా ఉంది. ఆ ప్రదేశంలో చక్కగా ఈ చెరువుల మధ్యలో అనేక ఓషధులతో అక్కడ ఉండేటువంటి వరి, పూర్తి మాగాని, గోదావరి కాలువలు అన్నీ ఉన్నటువంటి ప్రదేశంలో తత్వం చారిటబుల్ ట్రస్ట్ మరియు ఆదిశంకరాచార్య భక్త సమాజం సంయుక్త ఆధ్వర్యంలో ఆశ్రమ నిర్మాణం నిమిత్తము మేమందరం నిర్ణయించ నిర్ణయించడం అయింది. దానిని అనంతశ్రీ విభూషితులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి చరణులు, శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి చరణుల వద్దకి తీసుకొని వెళ్ళడం. మరి పెట్టేటటువంటి ముహూర్తము ఆనాడు విద్యారణ్య స్వామి వారు విజయన విద్యానగర సామ్రాజ్య ప్రతిష్ఠ చేసేటప్పుడు ఒక ముహూర్తాన్ని చాలా విశేషంగా నిర్ణయించి కాశీ నుంచి పండితుల్ని అనేక మంది మహాత్ముల్ని తీసుకొచ్చి శంకుస్థాపన ముహూర్తాన్ని నిర్ణయించారు. ఆ నిర్ణయించినటువంటి విద్యారణ్య స్వామి వారు పన్నెండో జగద్గురువులైతే ఇవాళ ముప్పై ఆరో జగద్గురువులైన అనంతశ్రీ విభూషితులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి చరణులు, శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి చరణులు అలాగే ఒక ముహూర్తాన్ని నిర్ణయించటమైంది. ఆనాడు విద్యారణ్య స్వామి వారు ముహూర్తం పెట్టి మూడు వేల సంవత్సరాలు నిరాటంకంగా ఈ ముహూర్తంలో గనక ప్రతిష్ఠ జరిగితే ఖచ్చితంగా వైదిక సామ్రాజ్యము, హైందవ సామ్రాజ్యము ప్రతిష్ఠితమవుతుంది అని చెప్పడం.
తీరా ఆనాడు ఉండేటువంటి యంత్ర సాధనాల్ని బట్టి ఆయన ఘటిక వేసుకొని అక్కడ కూర్చొని నిర్ణయం చేసి, నేను శంఖం ఊదినప్పుడు మాత్రమే ఇది ఇక్కడ ప్రతిష్ఠ చెయ్యండి అని చెప్పారు. చెప్పి వారు ఖచ్చితంగా ఆ నక్షత్రాదులని అన్నిటినీ లెక్క వేసుకొని ఓ దగ్గర కూర్చొని మొత్తము ఘడియలు విఘడియలు అన్ని ముహూర్తాలు క్షణాలు ఒక లిప్తపాటుని ఒక ఒక అద్భుతమైనటువంటి కాలగణనము అనేటటువంటిది తీసుకొని ఆ కాలగణనంలో వారు చేద్దాము అనుకుంటే, నాయన ఇది కలియుగము, మూడు వేల సంవత్సరాల పటు పాటు గనక ఒక వైదిక సామ్రాజ్యాన్ని నిలబెడితే ఇది కలియుగం అయ్యే అవకాశం ఉండదు. కానీ విద్యారణ్యుడంతటి వా తపస్సంపన్నుడు చేస్తున్నాడు కాబట్టి అది వృధా పోకూడదు. కాబట్టి మహాగణపతి వచ్చి ఆ ముహూర్త సమయానికంటే ముందుగానే ఒక శంఖాన్ని ఊదాడు. ఓ జంగమదేవర వచ్చి శంఖాన్ని ఊదేటప్పటికీ ఈ శంఖం ఊదినటువంటిదే ముహూర్తం అనుకోని అక్కడ ప్రతిష్ఠ చేశారు. తర్వాత రెండో శంఖం మోగింది. ఇదేమిటా రెండో శంఖం ఎందుకు మోగింది అంటే ముహూర్తాన్ని కొంచెం తప్పు చేయటం వల్ల అది మారింది. అయితే మరి ఈ ముహూర్తంలో ఈ తప్పు చేసినటువంటి ముహూర్తం వల్ల ఏమవుతుంది అంటే మూడు వందల సంవత్సరాల పాటు అవిచ్ఛిన్నంగా వైదిక సామ్రాజ్యం ఉంటుంది అన్నారు. అలాగే హరిహర బుక్కరాయల యొక్క ఆధ్వర్యంలో కృష్ణదేవరాయలు రామదేవరాయలు దాకా కూడా ఒక మూడు వందల సంవత్సరాల పాటు విజయనగర సామ్రాజ్యం పరిఢవిల్లింది. మళ్ళీ చాలా తీక్షణమైనటువంటి ఒక తపస్సులాగా అనేక మందిని కూర్చోబెట్టి జగద్గురువులు పునః వైదిక సామ్రాజ్య ప్రతిష్ఠ కావాలి అంటే ఒక ముహూర్తాన్ని నిర్ణయించటమైంది. అది చాలా విశేషమైనటువంటి ముహూర్తము. మన దక్షిణ భారతంలో విక్రమ సంవత్సరం రెండు వేల రెండు వేల ఎనభై దాని ప్రకారము ఫల్గుణ మాసం వస్తుంది. కానీ మనము దక్షిణాది ప్రాంతం వాళ్ళము మాఘ బహుళ విధియగా ఆ ముహూర్తాన్ని చెప్పుకుంటాం. మాఘ కృష్ణ విధియ ఆదివారము ఉత్తరా ఫల్గుని నక్షత్రం ఉండగా ధృతి అనేటటువంటి యోగం ఉన్నటువంటి సమయములో తైతిల గార్ధభ కరణము అనేటటువంటి కరణం ఉన్న సమయములో చాలా అద్భుతమైనటువంటి ముహూర్తాన్ని ఇరవై ఐదు రాత్రి అంటే ఆంగ్ల లెక్కలలో తెల్లవారితే పన్నెండు దాటిన తర్వాత ఇరవై ఆరు, తెలుగు లెక్కల్లో సూర్యోదయాత్పూర్వం ఇరవై ఐదు రాత్రి మూడు గంటల పదిహేడు నిమిషాలకి జగద్గురువులచే నిశ్చయింపబడినటువంటి ముహూర్తము పరిపూర్ణమైనటువంటి అంగీకారమైంది. కాబట్టి తత్వం చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈ ముహూర్తానికి మనమందరము కూడా అద్భుతంగా ఆశ్రమ నిర్మాణానికి ఏర్పాట్లు చేసుకుంటున్నాం.
ఈ ముహూర్తము తత్వం చారిటబుల్ ట్రస్ట్ అనేటటువంటిది మనం స్థాపించి ఇప్పటికి రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరిలో స్థాపించాం. స్థాపించిన తర్వాత ఒక దాత వచ్చి, అయ్యా ఈ రెండెకరాల స్థలము తీసుకోండి అన్నారు. ఇది స్థాపించిన వెంటనే అత్యంత వైభవంగా శంకర జయంతి ఉత్సవాల్ని, అంతకుముందు ఆదిశంకరాచార్య భక్త సమాజ పక్షాన ఇరవై రెండేళ్లుగా జరుపుతున్నటువంటి శంకర జయంతిని చాలా విశేషంగా నిర్వహించుకున్నాం ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో. ఆ తర్వాతే వెంటనే దానికి చక్కగా రిజిస్ట్రేషను, ట్వెల్వ్ ఏలు, ఎయిటీ జీలు ఇవన్నీ కూడా ఈ సంస్థకి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి రావటము. అలాగే అలివేలు మంగ గారు మనకి ఒక రెండెకరాల భూమిని అక్కడ ఇవ్వడము, వాళ్ళ అమ్మాయి అల్లుడు రామం గారు లక్ష్మి ఇరువురు కూడా ఇక్కడే సౌభాగ్యపురంలో ఒక మూడు వందల గజాల ఇంటిని కూడా మన తత్వం చారిటబుల్ ట్రస్ట్ పేరు మీద రాసి ఇచ్చారు. ఆ తర్వాత ఇంకా అనేక మంది దాతల యొక్క సహకారంతో ఇతరమైనటువంటి భూముల్ని కూడా మనం తీసుకోవడం, అక్కడ కొనడము అనేటటువంటిది జరిగింది. ఇది ఎందుకు పెడుతున్నారయ్యా, ఈ ఇప్పుడు ఉన్నటువంటి ట్రస్టులు సరిపోలేదా? ప్రపంచంలో ఎన్నో గుళ్ళు ఉన్నాయి, ఎన్నో సంస్థలు ఉన్నాయి, అవన్నీ వైదికంగా పనులు చేస్తూ ఉన్నాయి, మీరెందుకండి ఈ ప్రత్యేకమైన పని చేయటము అంటే, సంస్థలు చాలా ఉన్నమాట నిజమే, కానీ వైదిక ధర్మం మీద ఎలాంటి దాడి జరుగుతుంది, ఇవాళ నుంచి ఒక యాభై ఏళ్ల తర్వాత ఏం దాడులు జరగబోతున్నాయి, ఇతరమైనటువంటి విదేశీయుల నుంచి జరగబోతున్నటువంటి కుట్రలు ఏమిటి, వాళ్ళు చేసేటటువంటి పనులు ఏమిటి, మన దగ్గర ఉన్నటువంటి బలహీనత ఏమిటి, మన దగ్గర ఉన్న బలం ఏమిటి, వాళ్ళ దగ్గర ఉన్న బలం ఏమిటి, బలహీనత ఏమిటి, ఇదంతా వేసుకొని ఒక యాభై సంవత్సరాల తర్వాత ఒక హిందువుకి ఈ విధమైనటువంటి ఆయుధాలు అవసరమవుతాయి అని ఆయుధాలని తయారు చేస్తున్నటువంటి సంస్థ ఏదీ లేదు. ఆయుధం అంటే కత్తులు కటార్లు తయారు చేయటం కాదు, ఆలోచన విధానంతో ఒక యాభై ఏళ్లకి మనం హైందవ ధర్మాన్ని ఎక్కడ చూడాలనుకుంటున్నాం, ఎక్కడ ఉండబోతోంది, ఈ టెక్నాలజీ విప్లవంలో ఏమేం జరగబోతోంది, ఇవన్నిటినీ కూడా గుర్తించి ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు, ఊహకందనటువంటి క్షేత్ర నిర్మాణాలు అక్కడ జరగబోతున్నాయి. ఇప్పటిదాకా మీరు భారతదేశంలో కని విని ఎరుగనటువంటి క్షేత్రాలు, కానీ భారతదేశంలో మన పూర్వీకులైనటువంటి మహానుభావులు లిఖిత పూర్వకంగా రాసినటువంటి గ్రంథస్థము మాత్రమే అయి కట్టడానికి యోగ్యంగా కానటువంటి మహత్తరమైనటువంటి అంశాలని మనం కట్టబోతున్నాం. అయితే ముందే చెప్పడము అనేటటువంటి దానివల్ల కొన్ని ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి ఏమిటా విశేషము, ఏం కట్టబోతున్నాము అనేది ఒక రెండు సంవత్సరాల లోపల మనం అందరము కూడా ఆనందంగా చూడబోతూ ఉన్నాం. ఇప్పటిదాకా ఏనాడు అయ్యా మేము సంస్థ పెట్టాము, మాకు రూపాయో అర్ధ రూపాయో ఓ పావలానో డబ్బులు కావాలో అని ఎప్పుడూ ఎవరితోటి అన్నది లేదు.
కానీ ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది. దీనికి కూడా ఎవరు ఏమీ మేము చెయ్యాల్సిందే అనేది ఏమీ లేదు. శక్తి ఉన్నటువంటి వాళ్ళు, చేయగలిగినటువంటి వాళ్ళు ఒక్క ఆలోచన చేయండి. అదేమిటయ్యా అంటే, ఒక వంద గజాల స్థానము స్థలము, ఒక యాభై గజాల స్థలము భూదానము ప్రత్యక్షంగా చేయాలి అనే కోరిక ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు. అయ్యా మా జీవితంలో మేము గోదానం చేశాం, హిరణ్యదానం చేసుకున్నాం, కానీ భూదానం చేసుకున్నాం అనేవాళ్ళు తక్కువ ఉంటారు. కారణము, భూమి యొక్క ధరలు ఆకాశాన్ని అంటుకొని ఉన్నాయి, అదేమంత తేలిగ్గా లేదు. మరైతే ప్రత్యక్ష భూదానం ఎవరైనా చేసుకోవాలి ఆ ప్రదేశంలో అనుకుంటే ఈ సంస్థకి ఒక పాతిక గజాలకి పాతిక వేల రూపాయల కింద ప్రత్యక్షంగా వచ్చి, యాభై గజాలకి యాభై వేల కింద, వంద గజాలకి లక్ష రూపాయలు, అంతకు మించి ఇస్తా అంటే తీసుకునే అవకాశం లేదు. ఆ పైన ఇవ్వాలనుకునే వాళ్ళు ఎకరాల్లో ఇవ్వచ్చు. కాబట్టి పాతిక, యాభై, వంద గజాలుగా మా జీవితంలో మా పెద్దల్ని తలుచుకోనో మా పూర్వీకుల్ని తలుచుకోనో చక్కగా మేము చేస్తాము. దేనికి వాడబడుతుంది ఆ భూమి అంటే, ఈ గోవులు చాలా మటుకు గోవులు అక్కడ సంచరిస్తూ ఉంటాయి. అక్కడైతే ప్రశాంతంగా తిరగడానికి కావాల్సినంత స్థలము, కావాల్సినంత గడ్డి, రకరకాలైనటువంటి ఆ అవసరాలకి యోగ్యమైనటువంటి వరి, ఎందుకంటే పచ్చటి మాఘాని కదమ్మ వరి కావాల్సినంత, కాబట్టి ఆ వరి ఇత్యాదులు కూడా అన్నీ అక్కడ లభిస్తాయి. సస్యముగా ఉంటుంది. గోవులు కూడా చాలా మటుకు ఇక్కడ కాస్త బాగా ఎక్కువైపోయినాయి కాబట్టి వాటికి విస్తృతంగా తిరగడానికి హైదరాబాద్లో ఒక స్థలం ఏర్పాటు చేయటం అవుతోంది ఇక్కడే దగ్గరలో. అది కూడా ప్రస్తుతం ఒక మూడు ఎకరాల స్థలం దాకా ఇక్కడి నుంచి మనకు ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఓ మూడు ఎకరాల స్థలం దాకా హైదరాబాద్లో ఆశ్రమం కూడా ఏర్పాటుకు సిద్ధమైంది. అది ఇంకా పెంచుకోవడం, పెద్దది చేసుకోవడం అనేది కూడా ఉంది. రాజమండ్రిలో కూడా ఎక్కువగా గోవులు సంరక్షింపబడాలి. ఆ తర్వాత బ్రాహ్మణులకి ఒక యోగ్యమైనటువంటి బలం, అంటే ఓ బ్రాహ్మడైనటువంటి వాడు పురోహితమో వేదమో చదువుకొని నా జీవన భృతి ఎట్లా, నా జీవనోపాధి ఎట్లా, రేపటి నా రోజేమిటి అని ఆలోచించకుండా ఏ బ్రాహ్మడు అక్కడికి వచ్చినా ఉపాధి చూపించగలిగేటటువంటి స్థాయిలో ఈ సంస్థని తయారు చేయాలి. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. కాబట్టి దానికోసము ప్రధానముగా రెండు, ఎప్పుడైతే గోవులు బ్రాహ్మణుడు రక్షింపబడ్డారో ప్రతి వాళ్ళు ఇంట్లో పుట్టినప్పటి నుంచి నామకరణం నుంచి అంత్యేష్టి దాకా సంస్కారాలు కావాలి. ఈ సంస్కారాలు కావాలి అంటే వేదము ఏ విధమైనటువంటి ప్రక్రియ చెప్పిందో ఆ ప్రక్రియలో జరగాలి అంటే గోవు ఉండాలి, బ్రాహ్మడు ఉండాలి. ఈ రెండు లేకపోతే వైదిక ప్రక్రియలు లేవు. ఇంట్లో చౌలం లేదు, నామకరణం లేదు, ఇంకేది ఉండేటటువంటి అవకాశము లేదు. గర్భాధానము నుంచి కూడా గోఘృతము బ్రాహ్మడితోటి అవసరం. కాబట్టి అక్కడి నుంచి మనం సంస్కారాలు సవైదికంగా ఏదో చేశాము, అయిపోయింది, వంద మంది పెట్టిన సంస్థల్లో మందొకటి, దీని నుంచి మనకి ఏమిటి ఆర్జన, లాభం ఏమిటి, ఏం పొందుతాము అనేటటువంటి ఆలోచన లేకుండా వైదిక ధర్మ పరిరక్షణే ప్రధానమైనటువంటి లక్ష్యముగా వైదిక ధర్మ సంరక్షణ ఎలా చేయాలి, ఇది ఇలాగే స్థలం పెంచుతూ అందులో వైదికానికి సంబంధించినటువంటి యూనివర్సిటీలు, వైదికానికి సంబంధించినటువంటి విద్యలలో ఉండేటటువంటి ప్రయోగాలు, పూర్వము అనేక అనేకమైనటువంటి ప్రయోగాలు ఉండేవి. అగ్ని నుంచి మనం ఏం చేయొచ్చు, ఈ అగ్నిహోత్రుడి నుంచి చేయగలిగినటువంటి పనులు ఏమేమి చెప్పబడ్డాయి వైదిక ధర్మంలో, ఎలా ఎలాంటి ఉత్పత్తులు బయటికి తీసుకోవచ్చు, వాడేటటువంటి ద్రవ్యాలలో ఉండేటటువంటి మహత్వం ఏమిటి, ఏ రాళ్ళు ఎందుకు వాడుతున్నారు, ఏ మంత్రం ఎందుకు వాడుతున్నారు, ఏది ఎందుకు చేయాలి, ఇలా భారతదేశంలో ఉండేటువంటి మహాపండితులందరినీ శృంగగిరి జగద్గురువులు ఏకత్రం చేసి ఒక దగ్గర చేయబోతూ ఉన్నారు. కేవలం పనిముట్లుగా పనిముట్లుగా మాత్రమే అస్మదాదులమందరము కూడా అక్కడ పని చేయటం జరుగుతోంది. పూర్తిగా జగద్గురువులు ఏది ఏది నిర్ణయిస్తే అనంతశ్రీ విభూషితులు విద్యారణ్య స్వామి వారే విధుశేఖర భారతిగా మనందరినీ అనుగ్రహించబోతున్నారు. మరొక వైదిక సామ్రాజ్య ప్రతిష్ట చాలా విశేషంగా జరగబోతోంది. దానికి నాంది మాఘ కృష్ణ ద్వితీయ ఇరవై ఐదో తారీఖు ఆదివారము రాత్రి, ఇంగ్లీషు లెక్కల ప్రకారము సోమవారము తెల్లవారితే ఆదివారం రాత్రి తెల్లవారే సమయానికి మూడు గంటల పదిహేడు నిమిషాలకి అద్భుతమైన ముహూర్తము. కాబట్టి ఎవరెవరు రాదలుచుకున్నారో, ఎవరు ఎవరు అక్కడ హాయిగా అన్ని ఏర్పాట్లు అక్కడ చేయడం అవుతుంది. అక్కడికి వచ్చి ఈ యజ్ఞంలో పాల్గొనదలుచుకున్నారో, పనిచేయదలుచుకున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడే రైలు టికెట్లో, ఫ్లైట్ టికెట్లో, బస్ టికెట్లో బుక్ చేసుకోండి. చేసుకుంటే మనం అందరము కూడా కార్లల్లో వచ్చేవాళ్ళు కార్లల్లో రావచ్చు, లేదు బండ్ల మీద వచ్చేవాళ్ళు కూడా రావచ్చు. అందరూ ఆనందంగా అక్కడ కార్యక్రమ నిర్వహణ చేసుకుందాం.
గంటలో వస్తాను సార్ నేను.
ఇందులో ఎవరు ఎవరు ఇది మాది అని పరిపూర్ణంగా సమయం కేటాయిస్తారో ఈ తత్వం Charitable trust వాళ్ళకి వాళ్ళకి ఒక పిల్లవాడిలాగా వాళ్ళ ఉత్తరోత్తర రక్ష కూడా ఈ సంస్థే తీసుకుంటుంది.
ఓకే ఓకే వదిలేసేయండి, పర్వాలేదు. Okay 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 okay.
ఇది నాది అని మీ మన ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇది నా మూడో పిల్లవాడు అని ఎవరెవరు పనిచేస్తారో మిగతా ఇద్దరు పిల్లలు చూస్తారో చూడరో నాకు తెలియదు, కానీ ఈ పిల్లవాడు మాత్రం వాళ్ళ యొక్క బాగోగులు జాగ్రత్తలు అన్నీ చూసుకుంటాడు, దీంట్లో అనుమానం లేదు. అందుకని ఈ సంస్థ ఆరంభం చేసి విశేషంగా మనం కార్యక్రమాన్ని చేయబోతున్నాం. ఇప్పటికే నాకు జన్మాంతర సుకృతం వల్ల మరి టీవీ ఛానల్స్లో నేను మాట్లాడేదాన్ని బట్టో ఇంకో దాన్ని బట్టో అనేక మంది ఇష్టపడేటటువంటి వాళ్ళు ఉన్నారు. మరీ ముఖ్యంగా వైదికంలో ఉండేటటువంటి మాకు బ్రహ్మస్థానంలో కూర్చుండే మహాత్ములు అనేక మంది ఇష్టపడేటటువంటి వాళ్ళందరి యొక్క ఆశీస్సులతో, జగద్గురువుల యొక్క ఆశీస్సులతో దిగ్విజయంగా వైదిక ధర్మానికి సంబంధించినటువంటి తలమానికమైనటువంటి ఒక సంస్థ. ఇందులో విగ్రహం ప్రధానం కాదు, ధర్మం ప్రధానం, ఆచారం ప్రధానం. క్షేత్రము లోపల గుడి యొక్క శివలింగం ఎంత పెద్దగా ఉంది ఇది ప్రధానం కాదు, ఆ లింగానికి యథాశాస్త్రీయమైనటువంటి పూజలు అవుతున్నాయా లేదా, వైదికంగా సక్రమంగా ఉందా లేదా. ఒక అగ్నిహోత్రుడి గుడిని కూడా కట్టబోతున్నాం. ఇప్పటిదాకా మొత్తము అగ్నిహోత్రుడికి సంబంధించి అన్ని రకాలైనటువంటి అగ్నులని కాపాడేటటువంటి సంస్థలు నాకు తెలిసి ఎక్కడా లేవు. అందరూ అంటే వైదికాగ్నులు నేను చెప్తాను, లౌకికాగ్నులు మీకు అనేకమైన చోట్ల కనిపిస్తాయి, కానీ వైదికాగ్నిని ఎలా సంరక్షించాలి ఒక క్షేత్రము గట్టి అనేది లేదు. స్వతసిద్ధంగా అగ్నిహోత్రుడే ఆయన కోసం ఆయన ఒక గుడి కట్టించుకున్నారు. ఆ గుడి అజర్బైజాన్ అనేటటువంటి దేశములో బాకు అనేటటువంటి ప్రాంతంలో అగ్నిహోత్రుడికి ఒక గుడి ఉంది. ఆయనకు ఆయనే కట్టుకున్నారు. అది కూడా పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చేటప్పటికి ఆ అగ్నిహోత్రం కూడా కొండెక్కింది. అక్కడ ఏదో వేరే అయినటువంటివి వేస్తున్నారు, ఎందుకంటే పూర్తిగా అక్కడ అంతా తురుష్కుల మధ్యలో ఆ గుడి ఉండేది. ఎవరు పూజ చేయకపోయినా ఎనభైల దాకా కూడా స్వతసిద్ధంగా అందులో అగ్నిహోత్రం వచ్చి ఆ అగ్నిహోత్ర క్షేత్రంలో అగ్నులు ఉండేవి. కానీ అగ్నిహోత్రుడికి క్షేత్రాలు ఏవి అంటే ఇవాళ లేవు. దీనికి పూర్వం అగ్నితుండినులు అనేటటువంటి బ్రాహ్మణులు ఉండేవాళ్ళు. ఆ బ్రాహ్మణులందరూ అజర్బైజాన్ బాకు ప్రదేశం నుంచి కృష్ణ పరమాత్మ యొక్క సంతానము అగ్నులని చేస్తాము అంటే అక్కడ ఉండేటువంటి బ్రాహ్మణులు సహ సహకరించకపోతే ఆ బ్రాహ్మణులను అక్కడి నుంచి ఇక్కడికి తెచ్చారు. వాళ్ళని అగ్నితుండిల బ్రాహ్మణులు అని పిలుస్తారు. అంత గొప్ప చరిత్ర ఉంది ఆ అగ్నిహోత్ర క్షేత్రానికి. మళ్ళీ ఆ తర్వాత ఇంకా ఎక్కడా కూడా మనకి అగ్నిహోత్రుడు కనిపించట్ల. అందుకని ముందు ఆ అగ్నిని కాపాడి ఆ అగ్నిహోత్ర క్షేత్రం నుంచి ఎవరి ఎవరి ఇళ్లల్లో ఉపనయనాలైనా, ఎవరు ఎవరు క్షేత్రాలలో అఖండ దీపాలను పెట్టుకోవాలనుకున్నా, ఎవరి ఇళ్లల్లో అఖండ దీపాలు ఉండాలనుకున్నా, ఎవరి ఇళ్లల్లో కార్యక్రమాలు శుభ కార్యక్రమాలు జరిగినా అక్కడ నుంచి సంరక్షిస్తూ అగ్నిని తెచ్చుకొని ఈ కార్యక్రమం అయ్యేదాకా కూడా ఆ అగ్నుల యొక్క పర్యవేక్షణలో వైదికాగ్నులు ఇంటికి తీసుకువెళ్ళగలిగేటువంటి భాగ్యాన్ని కూడా అక్కడి నుంచి ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఇప్పుడు నేను చెప్పింది కొద్దిగానే, మీరు విన్నటువంటిది ఆ క్షేత్రం గురించి ఒక్క శాతమే. కానీ ఇలాంటివి అనేకానేకము మీరు వినబోతూ ఉన్నారు. ఇప్పుడు ఏదైతే మనం ఆరు ఎకరాలు అని మొదలు పెడుతున్నామో అది వందల ఎకరాలు దాటి వెళ్లాల్సినటువంటి అవసరము ఉంది. ఆ స్థితికి కూడా అది చేరుతుంది, దీంట్లో అనుమానం ఏం లేదు అని చెబుతూ, ఎందుకంటే జగద్గురువుల సంపూర్ణ కృప దాని మీద ఉంది. ఇంకా విశేషం ఏమిటయ్యా అంటే, ఈ క్షేత్రాలు ఏవైతే మనం కడుతూ ఉన్నామో అందులో నవగ్రహాలకి ఒక ప్రత్యేకమైనటువంటి సంపుటీకరణతో ఇప్పటిదాకా అలాంటి క్షేత్రము నవగ్రహాలకు సంబంధించినటువంటిది యావత్ విశ్వములో లేదు, విశ్వములో లేదు. కానీ వైదిక గ్రంథాలలో రాసి ఉంది. ఆ రాసి ఉన్నటువంటి దాన్ని మొట్టమొదటిగా మనం కట్టబోతూ ఉన్నాం. ఇలా అనేక అనేక అద్భుతాలతోటి మనం అందరం కలిసి చేసుకుందాము అని చెబుతూ, ప్రస్తుతానికి ఇంకా క్షేత్రం గురించి చాలా చెప్పాలని నాకు మనసులో ఉన్నప్పటికీ ఇంతకు మించినటువంటి జ్ఞానం ఇప్పుడు అవసరం లేదు కాబట్టి ఇక్కడికి ప్రస్తుతానికి నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. నేను మొత్తము రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండేటటువంటి, ఇది ఇప్పుడు మాత్రం ఫేస్బుక్లో చూసేటువంటి వాళ్ళకి, ఇక్కడ ఉన్న బ్రహ్మగారులకి చెప్తున్నాను, వైదిక ధర్మ పరాయణులై వేద ధర్మము రక్షింపబడాలి, అగ్నులు కాపాడబడాలి అనేటటువంటి బ్రాహ్మణులు ఎవరెవరైతే ఉన్నారో, ఇది అంతా కూడా మనకేదో సంభావన వస్తుంది అనే ఉద్దేశం కాకుండా మనము జీవించి ఉండగా ఇలాంటి ఒక కళని సాకారం చేసుకోవాలి అని వెన్నెంట రావాల్సిందిగా ముందు వేద పండితులని, అలాగే స్మర్తలని, అదేవిధంగా ఆగమములలో క్షేత్రముల్లో పనిచేసేటటువంటి మహాత్ములందరినీ కూడా నేను సప్రశ్రయ నమస్కారాలతో సాష్టాంగ ప్రణామంతో అభ్యర్థిస్తూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. అనంత శ్రీ విభూషితులు జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి చరణులకి, శ్రీ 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 విధుశేఖ విధుశేఖర భారతి మహాస్వామి చరణులకి సాష్టాంగ ప్రణామం చేస్తూ స్వస్తి.